దుబాయ్‌లో ఘనంగా బోనాల పండుగ. దుబాయ్‌లో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఎమిరేట్స్ తెలంగాణ సాంస్కృతిక సంక్షేమ సంఘం ETCA ఆధ్వర్యంలో ఈ పండుగను దుబాయ్‌లోని మైత్రి ఫార్మ్స్ అజ్మాన్లో ఉత్సాహభరితంగా జరుపుకున్నారు. తెలంగాణ ప్రజల ఆధ్యాత్మికత మరియు భక్తి భావనకు ప్రతీక అయిన బోనాల పండుగను మూడవసారి ఘనంగా జరుపుకోవడం విశేషంగా మారింది. ఈ వేడుక కార్యక్రమం గౌరమ్మ పూజతో ప్రారంభమైంది. పూజల్లో అమ్మవారి ప్రత్యేకత, అలంకరణ, సంప్రదాయబద్ధంగా దీప ప్రజ్వలన, నైవేద్య సమర్పణ జరిగాయి. పట్టు చీరల్లో బోనాల ఊరేగింపు మహిళల భక్తి భావంతో మరింత వైభవంగా సాగింది. ఈ ఊరేగింపులో పాల్గొన్న మహిళలు వేడుకకు మరింత అందం చేర్చారు. మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడంతో ఈ వేడుక మరింత విశేషంగా మారింది. ఒడిబియ్యం సమర్పణ, అమ్మవారికి హారతి ఇచ్చే కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకకు సుమారు 500 మంది హాజరై తమ సాంస్కృతిక పరంపరను గౌరవించారు. మహిళల బోనాలను సమర్పించి అమ్మవారిని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. ఈ వేడుకలో తెలంగాణ ఆచార పరంపరలతో కూడిన సంస్కృతికి భక్తిభావం చూపించారు. దుబాయ్‌లోని తెలంగాణ ప్రజలు తమ ఐక్యతను ప్రదర్శించి ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించడాన్ని స్థానిక చరిత్రలో ఒక గొప్ప ఘట్టంగా గుర్తించవచ్చు.